బాలలే రేపటి పౌరులు అంటారు, అవునా? ఈ రేపటి ఆ, సమాజాన్ని నడిపించేవారు. అంటే ఈరోజు మీరు పిల్లలుగా చదువుకుంటూ ఒక తల్లిదండ్రుల పాలనలో ఒక స్కూల్లో చదువుకుంటూ మీరు నడుస్తూ ముందుకు వెళ్తూ ఉంటే ఒక పదేళ్ళ తర్వాత ఇరవై ఏళ్ళ తర్వాత మీరే ఈ సమాజాన్ని నడిపించే వ్యక్తులు, ఆ, దార్శనికులు అవుతారనమాట. ఈరోజు మీ యొక్క జీవితాన్ని ఇందాక డిఈఓ గారు చెప్పేది ఏంటంటే మీ యొక్క జీవితాన్ని ఎలా ఉండాలి అనేది జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవాలి అని చెప్తా ఉన్నారు. మంచిగా ప్లాన్ చేసుకుని కష్టపడి కృషి చేసి అనవసరమైన విషయాల మీదకి ఎక్కువ దృష్టి పెట్టకుండా ఆ, ఆ, మీ యొక్క లక్ష్యాలు ఏదైతే ఉన్నాయో అవి నిర్దేశుకుని నిర్దేశించుకుని వాటి కోసం మీరు ప్రయత్నిస్తూ ఉంటే ఖచ్చితంగా వాటిని అందుకుంటారు. జీవితంలో ఒక మంచి స్థానం పొందడమే మీ లక్ష్యంగా ఉండాలి. ఎప్పుడైతే లక్ష్యం మీకు క్లియర్గా కనిపిస్తుందో చిన్న చిన్న విషయాల వల్ల మీరు డైవర్ట్ మైండ్ డైవర్ట్ అవ్వడం, అనవసరమైన విషయాల మీద ఆ, వెళ్ళడం అనేది లేకుండా ఉంటుంది. అంటే ఇప్పుడు ఈ రోజుల్లో పిల్లలందరికీ కూడా సెల్ ఫోన్స్, సినిమాలు, పిల్లల్ని అట్రాక్ట్ చేయడానికి చూడటం, ఇట్లాంటివన్నీ కూడా వాటిలన్నింటినీ కూడా మీరు తట్టుకుని ఆ, మీ యొక్క లక్ష్యాన్ని గట్టిగా పెట్టుకున్నప్పుడు, మీరు మీ యొక్క లక్ష్యాన్ని చూసినప్పుడు ఇలాంటి మిమ్మల్ని చెడుదారులు పట్టించే విషయాలన్నీ కూడా దూరంగా ఉండేదానికి అవకాశం ఉంటుందన్నమాట. అదేవిధంగా పిల్లలందరూ కూడా జీవితంలో కొన్ని లక్షణాలని గట్టిగా అలవర్చుకోవాలి. ముఖ్యమైనది ఏంటంటే గ్రాటిట్యూడ్, కృతజ్ఞతాభావం. కృతజ్ఞ కృతజ్ఞతాభావం అనేది మీరు మీ పేరెంట్స్ పట్ల ఉండాలి, గురువుల పట్ల ఉండాలి, సమాజం పట్ల కూడా ఉండాలి. ఈ కృతజ్ఞతాభావం అనేది మీ ఒక్కరి కోసమే, మీరు ప- పక్క సైకలాజికల్ హెల్త్ కూడా ఇంప్రూవ్ అవుతుంది అని చెప్పేసి చెప్తున్నారు. తర్వాత మనకి ఇప్పుడే చెప్పుకున్నాం బాలల హక్కులు ఉన్నాయి అని చెప్పేసి. అంటే చదువుకునేదానికి, చదువుకుని ఆ, స్వాతంత్రంగా ఎదిగేదానికి, ఆరోగ్యంగా ఉండేదానికి హక్కు ఉంది. ప్రతి- ప్రతి పిల్లలు నిర్బంధ విద్యా హక్కుని మనకి రాజ్యాంగం ప్రసాదించింది. దాన్ని పిల్లలు అందరూ కూడా అది అంటే కొన్ని హక్కులు పిల్లలు ఇంప్లిమెంట్ చేయాలి అంటే కూడా సమాజంలో ఉండే గురువులు, పేరెంట్స్, సమాజం అంతా కూడా కలిసికట్టుగానే ఆ, ఉంటేనే అవి ఇంప్లిమెంట్ అవుతాయి. అంటే ప్రతి విద్యార్థి చదువుకో ఆ, ఆ చిన్న వయసు అంది అంటే చదువుకో స్కూల్లోనే ఉండాలి.